తెనాలికి 9 మంది సినిమా దర్శకులు, ముంబైకి చెందిన ఇద్దరు హీరోయిన్లు వస్తున్నారు. మే 4వ తేదీ శనివారం ఉదయం 11 గంటలకు సుల్తానాబాద్లోని రత్న ఫార్చ్యూన్ కళ్యాణ మండపంలో సినిమా దర్శకుల దినోత్సవ సంబరంలో పాల్గొంటున్నారు. అందరూ ఆహ్వానితులే. ప్రవేశం ఉచితం. నిర్వాహకులు దిలీప్ రాజా, సినీ దర్శకుడు, మా ఏపీ వ్యవస్థాపకులు అండ్ ఆహ్వాన committee.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
బాధ్యత గల పౌరుడుగా దయచేసి 2024 మే 13న జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై 12% వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi Limited, Sri Avenue, Kothapeta, Tenali.
Tenali నియోజకవర్గంలో బరియల్ గ్రౌండ్ సమస్య ఎక్కువగా ఉందని, పెరుగుతున్న జనాభాకు తగ్గట్టు లేకపోవడంతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారని, ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సమస్యను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్. అదేవిధంగా కోపెల్ల గ్రామంలో రోడ్ల నిర్మాణంతో పాటు సైడ్ కాలువల నిర్మాణం కూడా చేపట్టాల్సి ఉందని మనోహర్ పేర్కొన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా తెనాలి మండలం కోపెల్ల గ్రామంలో ఆయన పర్యటించారు. గ్రామంలో ఆయనకు పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. మనోహర్ ఇంటింటికి తిరుగుతూ ఓటు అభ్యర్థించారు. ప్రతి ఒక్కరిని బాగున్నారా అంటూ ఆత్మీయంగా పలకరించారు. ఒక ఓటు గ్లాసు గుర్తుపైన, మరో ఓటు సైకిల్ గుర్తుపైన వేయాలంటూ కోరారు. కొంతమంది అయితే గతంలో మనోహర్ చేసిన పనులను గుర్తుకు తెచ్చుకుంటున్నారు. ఈ సందర్భంగా మనోహర్ మాట్లాడుతూ కోపెల్ల గ్రామంలో కొంతమంది మీద పక్షపాతంతో రేషన్ కార్డులు తీసివేయటం అమానుషం అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
గ్లాస్ నమస్తే, బాగున్నారా?
మీరే మొట్టమొదటి పింఛను ఇప్పించారు నాకు. గుర్తే నాకు.
బాగున్నారా?
అక్కడే కూర్చోమ్మ, నడవలేకపోతున్నానండి.
మీ అందరూ తప్పకుండా సహకరించాలమ్మా.
బాబు.
మీ అందరూ తప్పకుండా జాగ్రత్తగా ఓటేయాలమ్మా. జాగ్రత్తగా ఓటేయండి.
వాలంటీర్.
బాగున్నామా? మీ అందరూ సహకరించారా? బాగున్నారా?
బాగానే ఉన్నామండి.
గుర్తు పెట్టుకుని జాగ్రత్తగా
అబ్బాయి వైస్ ప్రెసిడెంట్ మనూరు
అవునా?
నాని అని.
నమస్తే, బాగున్నారా? అందరు తప్పకుండా సహకరించాలమ్మా. అమ్మా నమస్కారం, బాగున్నామా ఈసారి? Thank you, thank you. నమస్కారం, thank you అమ్మా.
జనాలు కూడా అంతా బిత్తరపోయారు. మేడం గారితో పాటు మనం నడవడం ఏంటని.
అవునా? నమస్కారం, బాగున్నారండి?
ఎలా ఉన్నారు? బాగున్నారా? నమస్కారం.
రంజాన్ రోజు మొన్న లంచ్కి రావాలి.
ఇల్లు బాగా కట్టారే. హలో అండి, నమస్తే, బాగున్నారా?
బాబాయి, పిన్ని, వాడు అబ్బాయి.
సారీ, ఆ రోజు నేను తప్పకుండా పాత రోజులే గుర్తుకొస్తున్నాయి గోపల్లో. మీరు అందరూ గుర్తుపెట్టుకుని ఓటేయండి అమ్మా ఈసారి, సరేనా? గుర్తుపెట్టుకో.
మన ఇల్లు ఇదే మనోహర్ గారు.
అవునా? Very good, nice view. ఎవరు? అవునా, బాగున్నారంతా? అమ్మా బాగున్నావా? నమస్కారం. హలో అమ్మా, మీ అందరు సహకరించాలి తప్పకుండా.
మీకు ఓటేస్తామండి, మాకు ఇక్కడ ఇల్లు లేదండి, మేము అంగడి ఉంటున్నాం.
వాళ్ళమ్మ పెట్టలేదమ్మా మీ లిస్టులో. అవునా,
మామయ్య
బాగున్నారంతా?
మనమే జెండా తెచ్చింది ఊరు.
అంతేగా ఉన్నారమ్మా.
అసలు ఎవడు
తప్పకుండా మీరు సహకరించాలమ్మా. 2 ఓట్లు సరేనా? జాగ్రత్తగా చేయాలి మనం ఈసారి, సరేనా? మీ అందరు కూడా తప్పకుండా సహకరించి. అవునా, తప్పకుండా మీరు ఓటేయాలమ్మా ఈసారి, సరేనా? బాగా చేద్దాం, సరేనా? జాగ్రత్త చేద్దాం.
మనకు తెలిసిందే కదా.
మీ అందరూ తప్పకుండా సహకరించాలి, సరేనా? నమస్తే,
బాగుండండి, మీరు బాగుండారా?
బాగున్నా? ఎలా ఉన్నారు? బాగున్నారా? కలిసా? బాగున్నారంతా? గట్టిగా చేయాలి, మీ అందరు గుర్తు పెట్టుకుని చేయండి. హాయ్, ఏమా బాగున్నావా? గుర్తున్నానా? ఎలా ఉన్నావు? బాగున్నావా? మళ్ళీ వచ్చేసావు ఫాస్ట్గా. బాగున్నావమ్మా? నమస్కారం అమ్మా. నమస్తే, వందనాలు. జోహార్ జోహార్. ఉన్నారమ్మా?
బాగున్నాం మనోహర్ గారు.
అంతేనా? పనులు అయిపోయినా? పొలం పనులు
బాబాయ్ సార్.
జాగ్రత్తగా మీ అందరు ఈసారి సహకరించండి, మార్పు కోసం బాగా చేద్దాం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నమస్కారం. నమస్కారం. గట్టిగా చేయాలి మన అందరం కూడా, సరేనా? సరేనా?
తప్పకుండా.
సైకిల్ కూడా సరేనా? గుర్తు పెట్టుకుని జాగ్రత్తగా మన వాళ్ళందరూ చెప్పండి. ఈసారి వస్తామ్మా. ఎలా ఉన్నావు?
బాగానే ఏం బాగులయ్యా.
నమస్కారం. బాగున్నామ్మా? బాగున్నావా?
లేదు లేదు, అట్లా అనుకోబాకు.
మీ అందరు సహకరించాలి జాగ్రత్తగా, సరేనా? తప్పకుండా
చెప్పావు ఎందుకు నువ్వు తొలిగిపోయావు, ఇంకొకరు ఇచ్చారు గ్యాస్.
నువ్వే ఇచ్చింది, వెంకటరావు గారు ఇప్పించాడు సార్.
జాగ్రత్త జాగ్రత్త పెట్టుకోండి అమ్మా సైకిల్ కొట్టి,
అదే సంతోషం.
సరే,
సరేనా? నమస్కారం. బాగున్నారా?
బాగానే ఉంటానయ్యా. మీరు
వందనాలు. ఎలా ఉన్నారు మీ అందరూ?
బాగుండవు కావునా?
బాగున్నా. జాగ్రత్త తల్లి, జాగ్రత్త.
మన పార్టీ అని నేను తెలుగుదేశం అని అక్కడ దాకా కాలువ వేసి వదిలేశారు.
రోడ్డు తీయలేదండి.
ఇక్కడ వేయలేదు.
ఇదొక్కటి మీరు గెలుస్తారు, మీరు వేయాలి.
అవును, షూర్ అండి, షూర్ అండి.
అది.
రాలే ఇంకా నేను రాలే వస్తానే.
ఊర్లోకి వస్తుందిగా, వచ్చాడుగా, వచ్చేది కలిసిదా?
వచ్చింది.
వెరీ గుడ్, గట్టిగా చేయాలి మీ అందరు కూడా, సరేనా?
వందనాలయ్యా.
వందనాలు. ఎలా ఉన్నావు?
నువ్వు బాగుండాలయ్యా అయ్యగారు, నువ్వు కూడా బాగుండాలని మేము కోరుకుంటున్నాం. నువ్వు ఒకప్పుడు నువ్వు కాంగ్రెస్ పార్టీ చేస్తే ఏ రోడ్ల మీద మల్లెపూల మీద నడిపించాము నిన్ను, అవునా అమ్మాయి?
బాగున్నా. గుర్తు వాళ్ళే వేస్తారులే బా. మీ అందరు కూడా జాగ్రత్తగా సహకరించి బాగా చేయండి సరే. చాలా టైం తీసుకొని అందరినీ కలిశారనుకుంటా కదా.
సహాయం చెయ్యాలి.
చెప్పు,
ఇంకో సహాయం మాకు అతి ఇబ్బందిగా ఉంటుంది.
ఈ రోడ్డు ఇంకో స్టెప్ పోయా.
ఇక్కడ ఇగో పారి గోడ
రోడ్ చేయాలి కదా,
రోడ్డు కాదు సార్, సార్
కట్టించి కత్తి రేకులు వేసి సార్.
ఏదన్నా పాషం చేసుకోవాలంటే కొంచెం ఇదిగా ఉంటుంది.
సార్ ఇప్పుడు ఈ కాలనీ మొత్తానికి కానీ ఎవరికైనా సరే
సైడ్ కాలువలు కరెక్ట్.
సైడ్
Thanks.
పైకి
అవునా? Thank you. Thank you. నమస్కారం. నమస్కారం. బాగున్నారా? హాయ్, బాగున్నావా? ఇక్కడనా? ఈ పల్లెనా? అంగల్. ఎలా ఉన్నారమ్మా? వందనాలు అందరికి. బాగున్నారా?
క్లాస్ చేస్తాను.
దా. నమస్కారం. ఏమైనా బాగున్నారా? సరేనా? ఒక ఓటు సైకిల్కి, ఒకటి గ్లాస్ గుర్తుకమ్మా. దా.
గాజు గ్లాస్ గుర్తు మర్చిపోవద్దమ్మా అందరూ.
ఒకటి సైకిల్కి, ఒకటి గ్లాస్కమ్మా. సరేనా? బాగున్నారమ్మా? నమస్కారం. అవునా? ఏమ్మా బాగున్నావా? బాగున్నావా? మీ అందరు గుర్తు పెట్టుకొని ఓటేయాలి. గుర్తున్నానా మర్చిపోయినా? ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా కోపల్లి గ్రామంలో పెద్దలందరితో కలిసి ఇంటింటికి ప్రచారం, Telugu Desam party, Janasena party, Bharatiya Janata party నాయకులందరం కూడా ఈ గ్రామానికి చేయాల్సిన అనేక కార్యక్రమాలు మా దృష్టికి వచ్చినాయి. అందులో ప్రధానంగా రహదారులు ఒకటి ఎత్తు అయితే, మనం నిర్మాణం చేయాల్సింది సైడ్ కాలువలు. డ్రైన్స్ గురించి చాలా ఇబ్బంది పడుతున్నారు పల్లెల్లో. ప్రత్యేకంగా ఎక్కడికక్కడ డ్రైన్స్ ఆగిపోవడం వలన, సరిగ్గా అనుసంధానం చేసుకోలేకపోవడం వలన అక్కడ ఆరోగ్య సమస్యలు కూడా దోమల వలన బాగా ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా బరియల్ గ్రౌండ్స్ గురించి ప్రస్తావించారు. ఖచ్చితంగా వీళ్ళు జగనన్న కాలనీ నిర్మాణం చేసి 600 ఎకరాలు తీసుకున్నారు, కానీ దాదాపు 70,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టామని చెప్తున్నారు. వాస్తవంగా ప్రతి గ్రామంలో కూడా పెద్దలతో కూర్చుని మాట్లాడుకుని గ్రామ అవసరాలకి భూమి కొనుగోలు చేసుంటే చాలా ఉపయోగపడేది. నేను మాటిస్తున్నాను, రాబోయే రోజుల్లో మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఖచ్చితంగా బరియల్ గ్రౌండ్స్ అనేది మనం ఏర్పాటు చేయాల్సిన అవసరం పెరిగిన జనాభాను దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా చేయాలి. దానికి కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పుడు ఉమ్మడిగా మేము ఆ హామీ ఇస్తున్నాం. తప్పకుండా రాబోయే రోజుల్లో అవసరాలని బట్టి ప్రతి గ్రామంలోనూ మన తెనాలి మున్సిపాలిటీలో కూడా బరియల్ గ్రౌండ్స్ నిర్మాణం అనేది ఖచ్చితంగా చేస్తాం. అదేవిధంగా ఈ గ్రామంలో కూడా పక్షపాతం చూపించి, వివక్ష చూపించి కొంతమందికి రేషన్ కార్డులు తీసేయడం, పెన్షన్లు తీసేయడం అనేది చాలా స్పష్టంగా మనకి తెలుస్తోంది. అన్యాయంగా పాపం భర్తలు కోల్పోయిన వితంతులు కూడా వాళ్ళకి అందించాల్సిన సహాయం ప్రభుత్వం నుంచి సరిగ్గా రాలేదు. దాన్ని తప్పకుండా మన దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం రాగానే ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మొన్న ప్రకటించారో ముందుగా పెన్షన్లు 4,000 రూపాయల చొప్పున ప్రతి నెల అందించే ప్రక్రియ మేము చేస్తాం. అందులో భాగంగా అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా ఎవరైతే పెన్షన్లు ఆపారో వాళ్ళందరికీ కూడా పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం ప్రతి గ్రామంలోనూ ప్రతి వార్డులోనూ రేపటి రోజున మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఖచ్చితంగా చేస్తామని ఈ సందర్భంగా తెలుపుకున్నాను.